ఆ హృదయంలో కూర్చోబెట్టిన భగవంతుడికి అవకాశం ఇస్తే అప్పుడు ఆ భగవంతుడి యొక్క ప్రణాళికలు భూప్రపంచం మొత్తం కూడా ఆయన సాధించలే, ఆయన టచ్ చేయలేనటువంటి పదార్థం ఏది ఉండదు. కాబట్టి ప్రతి మూల నుంచి ఆయనకి కావాల్సినటువంటి సోర్సెస్ని తీసుకుని వచ్చి ఇస్తాడు, ఎక్కడి నుంచి అయినా కానీ. మనం ఊహించలేం, ఎందుకంటే దాని పరిధి చాలా పెద్దగా ఉంటుంది, మన ఊహలకు కూడా అందదు. అలాంటి గొప్ప స్థితి అది. అందుకే మనం ఏదైనా కోరిక కోరుతుంటే మొత్తం వందకు వంద శాతం శరణాగతి అయ్యి భగవంతుడికి అప్పచెప్పేస్తే భగవంతుడు అప్పుడు స్టార్ట్ చేస్తాడు మన తరపు నుంచి. అంటే మనం నిజ నిర్ధారణ చేసుకొని కమిట్మెంట్ అయిపోయి భగవంతుడికి ఆ ప్రాసెస్ అప్పచెప్తే అప్పుడు ఆ భగవంతుడు మన తరపున పని చేస్తాడు. ఇక భగవంతుడు లైన్లోకి వచ్చిన తర్వాత మనం ఇంకెందుకు, రిలాక్స్ అయిపోతే అయిపోద్ది కదా. అందుకని అంత నమ్మకం ఉండాలి భగవంతుడు పట్ల మనకి. మరి అంత నమ్మకం ఎలా వస్తుంది? ఇప్పుడు భౌతికంగా మనం చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ కూడా మన మనసును దాటి వెళ్ళలేకపోతున్నాం. అంటే రియాలిటీ వరల్డ్లో మనం ఉన్నాము. ఈ రియాలిటీ వరల్డ్లో మనం చూసేటువంటి ఆబ్జెక్టు అంతకు మించి మన శక్తులు కానీ అద్భుతమైన అద్భుతమైన మ్యాజిక్లు కానీ మనం మనసు యాక్సెప్ట్ చేయదు కదా. అటువంటప్పుడే ధ్యానం. ధ్యానానికి ఏంటంటే అన్ని శక్తులు తెలుస్తాయి. ధ్యానం చేస్తూ మనం పవిత్రులు అయ్యే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది ప్రపంచం మొత్తం విశాలమైపోతుంటుంది. మన యొక్క జ్ఞానము, మన మేధస్సు చాలా స్థాయి పెరుగుతుంటుంది. దాని యొక్క ఇప్పుడు సపోజ్ మనం ఎల్కేజీ చదువుతున్నాం అనుకో రియాలిటీ వరల్డ్లో, మరి ధ్యానం చేసేవాడు ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్లో ఉంటాడు. అంటే చాలా జ్ఞానం పొందుతాడు అనమాట. పొందిన తర్వాత ఈ ఏ ఆబ్జెక్ట్కైనా అప్పుడు అనిపిస్తుంది, ఓహో మ్యాజిక్ వరల్డ్ ఒకటి ఉంది, మన కోసం ఎన్ని మ్యాజిక్లు అయినా చేయడానికి సిద్ధంగా ఉంది, ఓన్లీ వన్ ఆప్షన్, మనం దానికి అవకాశం ఇవ్వాలి, అది పనిచేసే అవకాశం తనకి ఇచ్చేయాలి, తను పని చేయనివ్వాలి. అప్పుడు ఆ మ్యాజిక్ వరల్డ్ మొత్తం మన కోసం వర్క్ వర్క్ చేస్తుంటుంది. దీనికోసం మనం చాలా పేర్లు పెట్టుకుంటాం. మన లోపల ఒక గురువు ఉన్నాడని, మన లోపల పరమాత్మ ఉన్నాడని, మన లోపల జీవాత్మ ఉన్నదని, మన లోపల భగవంతుడు ఉన్నాడని, ఇలాంటి పేర్లన్నీ పెట్టుకున్నాం. కానీ ఆ వ్యవస్థ ఒకటి ఉంది. అంటే మన కోరికను తీర్చడానికి, మనం అనుకున్నది నెరవేర్చి మన ఆనందాన్ని కలిగించడానికి ఆ వ్యవస్థ ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే నమ్మకం ఉంచి రిలాక్స్ అయిపోవాలి, చెప్పేసి మన పని మనం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అది మొత్తం ప్రాసెస్ అంతా నడిపేస్తుంది. మనం ఊహించని కూడా ఊహించలేము అలాంటి ప్రాసెస్ చేస్తుంది. ఎందుకంటే ఈ విశ్వం మొత్తం అదే ఆపరేట్ చేస్తుంటుంది కాబట్టి దానికి అసాధ్యం.